అందరికీ నమస్తే. Welcome to food and garden.
ఈరోజు వీడియోలో కిచెన్ కంపోస్ట్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇది చూసారా, మనం కిచెన్ కంపోస్ట్ తయారు చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఈ ప్లాస్టిక్ బకెట్ కానీ లేదంటే మనం మట్టి కుండల్లో కూడా మనం ఈ కిచెన్ కంపోస్ట్ అయితే తయారు చేసుకోవచ్చు. మట్టి కుండలు వాటిల్లోకి అయితే మనం హోల్స్ అయితే చేసుకోక్కర్లేదు, అడుగున హోల్ చేస్తే సరిపోతుంది. అదే ఇలా ప్లాస్టిక్ బకెట్స్ అయితే ఇలా ఎక్కువ హోల్స్ అయితే చూ చేసుకోవాలి. చూసారా, మీకు కనిపిస్తుందా? చుట్టూ కూడా మనకి హోల్స్ అనేవి చేయాలి, అడుగున చేయాలి, అలాగే చుట్టూ కూడా చేయాలి. అడుగున ఎందుకంటే మనం కిచెన్ కంపోస్ట్ చేసినప్పుడు కింద నుంచి వాటర్ అనేది ఊజ్ అవుట్ అవుతుంది కదా, కి కంపోస్ట్ టీ అనేది వస్తుంది. దాన్ని కలెక్ట్ చేసుకోవడానికి కింద అడుగున హోల్స్ అనేవి పెట్టుకుంటాము. ఈ చుట్టూ హోల్స్ అనేవి ఎందుకు పెట్టుకోవాలంటే కంపోస్ట్ జరిగేటప్పుడు గాలి అనేది లోపలికి వెళ్ళాలి. ఎందుకంటే కంపోస్ట్ జరిగేటప్పుడు చాలా హీట్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. అదంతా బయటికి వచ్చి బయట ఉన్న ఆక్సిజన్ అంతా కూడా లోపలికి వెళ్తే కంపోస్ట్ త్వరగా అవుతుంది. అందుకని ఎక్కువ హోల్స్ అనేవి పెట్టుకోవాలి. ఇదంతా కూడా కిచెన్ వేస్ట్ అండి. మనకి కిచెన్లో వచ్చిన ఉల్లిపాయ తొక్కలు, అలాగే ఎగ్ షెల్స్, పళ్ళ తొక్కలు ఇవన్నీ కూడా నేను ఇలాగా కలెక్ట్ చేసుకుని పెట్టుకుని ఒక వన్ డే అంతా కూడా ఎండలో ఎండబెట్టుకుంటాను. అప్పుడు ఇవి చక్కగా డ్రై అయిపోతాయి. ఇలా డ్రై చేసుకోవడం వలన మనకి పురుగులు అనేవి రాకుండా, స్మెల్ అనేది రాకుండా కంపోస్ట్ అనేది జరుగుతుంది. అలాగే మన గార్డెన్లో తీసేసిన ఎక్స్ట్రా లీవ్స్ అనేవి ఉంటాయి కదా, గ్రీన్స్, అవన్నీ కూడా కలెక్ట్ చేసుకుని ఇలా అయితే పెట్టుకుంటాను. అలాగే ఇక్కడ ఎండాకులు ఉన్నాయి కదా, ఈ ఎండాకులను కూడా మన గార్డెన్లో ఉన్నవి కలెక్ట్ చేసుకుని ఒక టబ్లో పెట్టుకోవాలి. ఇలా ఎండాకుల వల్ల మనకి కార్బన్ అనేది మన కంపోస్ట్కి యాడ్ అవుతుంది. అలాగే ఇక్కడ గ్రీన్స్ ఉన్నాయి కదా, ఈ కిచెన్ వేస్ట్ వల్ల మనకి నైట్రోజన్ అనేది మన కంపోస్ట్లోకి యాడ్ అవుతుందండి. అలాగే మనం ముందుగా తయారు చేసుకున్న ఇది ఇది మనం ముందుగా తయారు చేసుకున్న కంపోస్ట్ అండి. దాంట్లో ఇది ఇంకా ఎయిటీ పర్సెంట్ అయితే అయిపోయింది, దాన్ని కూడా పెట్టుకోవాలి. అలాగే మీ దగ్గర వర్మీ కంపోస్ట్ ఉంటే దాన్ని కూడా కొంచెం తీసుకుని పెట్టుకోండి. ఇలా సమ్ మనకి సమ్మర్లో కంపోస్ట్ అనేది చాలా బాగా అయితే అవుతుంది, చాలా ఫాస్ట్గా కూడా జరుగుతుంది. మనం అన్ని సీజన్స్లో కూడా కంపోస్ట్ అనేది తయారు చేసుకోవచ్చు, కానీ సమ్మర్లో అయితే ఫాస్ట్గా అవుతుంది. మనం సమ్మర్లో కారం అది ఆడిస్తూ ఉంటాం కదా, ఇవి ఎండుమిరపకాయలు వెనకాల తొడుములండి, ఇవన్నీ కూడా మనం ఈ కంపోస్ట్లో అయితే వేసుకోవచ్చు. అలాగే నేను నిన్న కొబ్బరి పొడి అండి, ఇది ఈ కొబ్బరి పాలతో తీసేసిన తర్వాత వచ్చే పొట్టు ఇది, దీన్ని కూడా ఈ కంపోస్ట్లో అయితే యూజ్ చేస్తాను. ఈ కొబ్బరి పాలతో మన మొక్కలకి ఎలాంటి యూజ్ ఉందో నేను ఒక వీడియో అయితే చేశాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఈ ప్లాస్టిక్ బకెట్ అడుగున ఫస్ట్ అయితే కొన్ని ఎండాకులు వేసుకోవాలి.
ఇలా ఎండాకులు ఎందుకు వేయాలంటే మనం ఇప్పుడు కిచెన్ వేస్ట్ వేసినప్పుడు కొంచెం కంపోస్ట్ టీ అనేది కిందకి వస్తుంది కదండి. అలా ఎండాకులు వేస్తే మనకి మట్టి అనేది కిందకి వెళ్ళిపోకుండా ఇది ప్రొటెక్ట్ చేస్తుంది. అదే కింద అడుగున మనం మట్టి వేసామనుకో కింద చేసిన హోల్స్ అన్నీ కూడా కవర్ అయిపోయి వాటర్ అలా ఉండిపోయి కంపోస్ట్ అనేది త్వరగా జరగదు. అందుకని మనం ఎప్పుడైనా ఫస్ట్ కింద అడుగున ఆకులు వేసుకోవాలి, ఎండాకులు. తర్వాత తర్వాత వీటి మీద మనం ముందుగా డ్రై చేసుకున్నాం కదా, ఒక రోజు డ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా డ్రై చేసుకున్న కిచెన్ వేస్ట్ని అయితే వేసుకోవచ్చు. మనం ఇలా డ్రై చేసుకోవడం వలన మనకి కంపోస్ట్ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతుంది, అస్సలు స్మెల్ అయితే రాదండి. ఈ పద్ధతిలో మీరు ట్రై చేయండి. ఇలా వేసుకుని ఒక లేయర్ ఇది వేసుకుని తర్వాత వీటి మీద నేను తర్వాత దీని మీద ఎండుమిరపకాయ ముచ్చుకలు అయితే వేస్తున్నానండి. ఇవి బ్రౌన్స్ లాగా యూజ్ అవుతాయి మనకి, కొన్ని రోజులకి కంపోస్ట్ కింద మారిపోతాయి కదా, అందుకని వేస్ట్గా పారేయకుండా నేను వీటిని ఎలా అయితే యూజ్ చేస్తున్నాను. దీని మీద మనం కొంచెం వర్మీ కంపోస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఒక గుప్పుడు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మధ్య మధ్యలో మనం పుల్లటి మజ్జిగని యాడ్ చేయాలి. నేను ఇలాగా బాటిల్లో అయితే పెట్టుకుంటాను. పెరుగుని ఇలాగా టూ త్రీ డేస్ ఇలా ఉంచేసామంటే మనకి చక్కగా పులుస్తుంది. ఎక్కువగా కూడా వేయకూడదు, కొంచెమే వేసుకోవాలి. మనం ఎక్కువగా మనం పుల్లటి మజ్జిగ వేసుకోవడం వల్ల మనకి కంపోస్ట్ అనేది వాటరీగా అయిపోతుంది. అలా వాటరీగా అవ్వకుండా ఉండాలంటే తక్కువగానే వేసుకోవాలి. దీనిపైన మళ్ళీ కొన్ని ఎండాకులు అయితే వేసుకోవాలి. ఒక లేయర్ వేసుకుంటే సరిపోతుంది. మనం కిచెన్ వేస్ట్ ఎంత వేస్తామో ఎండాకులు కూడా అంతే వేయాలండి. అప్పుడే మనకి కంపోస్ట్ అనేది త్వరగా జరుగుతుంది, చక్కగా పొడి పొడిగా వస్తుంది. దీనిపైన ఇప్పుడు మనం కిచెన్ వేస్ట్ని అయితే వేద్దాము. ఇలా కిచెన్ వేస్ట్ని వేసి ఇప్పుడు ఇది కొబ్బరి ఉంది కదా, ఈ కొబ్బరిని కూడా వేసుకుందామండి. మనం వేస్ట్గా ఏది పారేయక్కర్లేదండి. మనం కిచెన్లో వచ్చిన వేస్ట్ని ఇలా చక్కగా కంపోస్ట్ చేసుకున్నామంటే పర్యావరణానికి కూడా మేలు చేసిన వాళ్ళు అవుతాం. మన చుట్టుపక్కల కూడా చాలా నీట్గా ఉంటుంది. మున్సిపాలిటీ వాళ్ళని తిట్టుకుంటూ ఉంటాం నీట్గా క్లీన్ చేయట్లేదని. అలా కాకుండా మన చెత్తని ఇలా రీయూజ్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద కొంచెం ఇది నేను ముందుగా తయారు చేసిన కొంచెం కంపోస్ట్ అయితే వేస్తున్నాను. అలాగే పుల్లటి మజ్జిగను జల్లుకోవాలండి. పుల్లటి మజ్జిగను కానీ లేదంటే బెల్లం నీళ్ళు కూడా జల్లుకోవచ్చు.
దీనిపైన కాస్త ఇసుక అయితే వేసుకోవాలి, మట్టి. ఇలా వేసిన తర్వాత ఒకసారి గట్టిగా అయితే నొక్కాలండి, గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మళ్ళీ మనం కిచెన్ వేస్ట్ని అయితే ఒక లేయర్ యాడ్ చేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత దీని మీద ఈ ఎండుమిర్చి ముచ్చుకలను అయితే వేసేస్తున్నానండి. ఇవన్నీ కాస్త స్ప్రెడ్ చేసుకోవాలి. వీటి మీద ఎండాకులను వేసుకుని, ఇది కంపోస్ట్ అండి, ఇంకా ఎయిటీ పర్సెంట్ జరిగిన కంపోస్ట్ ఇది వేస్తున్నాను. మళ్ళీ కొంచెం పుల్లటి మజ్జిగ వేస్తున్నాను, ఎక్కువ కూడా వేయొద్దు. తర్వాత దీన్ని కవర్ చేయడానికి కాస్త ఒక రెండు గుప్పుళ్ళు సాయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన కిచెన్ వేస్ట్ అంతా కూడా వేసేస్తున్నానండి. ఇలా రోజు మన కిచెన్లో వచ్చిన వేస్ట్ని ఒక రోజు ఎండబెట్టేసుకుని ఇలా వేసేసుకోవడమే. ఇలా వేయడం వల్ల, ఎండబెట్టుకుని వేయడం వల్ల మనకి పురుగులు అనేవి రావు, చాలా ఈజీగా కంపోస్ట్ అనేది జరుగుతుంది. దీని మీద ఎండాకులతో కవర్ చేసేయాలి. అసలు కిచెన్ వేస్ట్ అనేది కనబడకుండా మొత్తం కవర్ చేసేసి పైన ఈ వర్మీ కంపోస్ట్ అయితే వేస్తున్నానండి. ఇలా వేసి సాయిల్తో అయితే కవర్ చేసేయాలి. ఇలా మొత్తం బకెట్ అంతా నిండే వరకు ఈ ప్రాసెస్ అయితే చేయాలి. మొత్తం అంతా కూడా వేసిన తర్వాత పైన కొంచెం పుల్లటి మజ్జిగనైతే యాడ్ చేసుకుందాము. కిచెన్ కంపోస్ట్ని ఒక ప్లాస్టిక్ బకెట్ మీద పెట్టుకుంటే మనకి కంపోస్ట్ టీ అనేది కింద కలెక్ట్ అవుతుంది. దీని మీద మూత అనేది పెట్టుకోవాలండి, అదే అప్పుడే కంపోస్ట్ అనేది మనకి త్వరగా జరుగుతుంది. అలాగే నీడగా ఉన్న ప్లేస్లో పెట్టుకోవాలి, ఎండగా ఉన్న ప్లేస్లో అయితే పెట్టుకోకూడదు. ట్వంటీ డేస్ తర్వాత కిచెన్ కంపోస్ట్ ఏ విధంగా ఉందో చూద్దామండి. చూసారా, చాలా బాగా అయితే రెడీ అయిపోయింది. అసలు ఎక్కడ వాసన కానీ ఒక్క స్మెల్ కూడా రావట్లేదు, అసలు ఎలాంటి పురుగులు లేవు. చూసారా, ఎంత పొడి పొడిగా వచ్చేసిందో ఈ కిచెన్ కంపోస్ట్ అనేది. ఇది మనం పండ్ల మొక్కలకి అలాగే కూరగాయ మొక్కలకి కూడా ఇచ్చుకోవచ్చండి. రెడీ అయిపోయింది మొత్తం అంతా కూడా. ఇంత పొడి పొడిగా రావడానికి నేను కిచెన్ వేస్ట్ని ఒక రోజంతా కూడా డ్రై చేసి ఆ తర్వాత ఈ కిచెన్ కంపోస్ట్లో వేశాను. అలాగే మనం పుల్లటి మజ్జిగని కానీ లేదంటే బెల్లం కలిపిన నీళ్ళని కూడా ఎక్కువ ఎక్కువ వేయకుండా కొంచెం వేస్తే సరిపోతుంది. మన కంపోస్ట్ అనేది కొంచెం మాయిశ్చర్గా ఉంటే సరిపోతుంది. ఎక్కువగా కూడా వేసేసినా మొత్తం తడిగా అయిపోతుంది. చూసారా ఎంత చక్కగా అయిందో. ఒక ట్వంటీ డేస్లోనే మనకి కంపోస్ట్ అనేది రెడీ అయిపోయింది. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇలా రెడీ చేసింది ఆల్రెడీ ఇక్కడ ఉంది చూడండి. ఈ కిచెన్ కంపోస్ట్ అయితే ఎంత చక్కగా నల్ల బంగారం ఇలా రెడీ అయిపోయిందో చూసారా. దీన్ని ఇలాగా స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే మనం వెంటనే కూడా మొక్కలకైతే ఇచ్చుకోవచ్చు. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. మనం ఇలా కిచెన్ వేస్ట్ని తయారు చేసుకుని మన మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. మనం బయట నుంచే కంపోస్ట్ అనేది తయా కొనుక్కోక్కర్లేదు. రూపాయి ఖర్చు లేకుండా కిచెన్ వేస్ట్తో కంపోస్ట్ తయారు చేసుకుని మన మొక్కలకైతే ఇవ్వచ్చు. ఈ కిచెన్ కంపోస్ట్ తయారు చేసుకున్నప్పుడు కింద బకెట్ పెట్టుకోవాలని చెప్పాను కదండి. చక్కగా ఇందులో అయితే కంపోస్ట్ టీ అనేది రెడీ అయింది. దీంట్లో మనం మన మొక్కలకి కావాల్సిన అన్ని పోషకాలు ఉంటాయండి. దీన్ని డైల్యూట్ చేసి వన్ is to ten రేషియోలో డైల్యూట్ చేసి మన మొక్కలకి ఇవ్వడం వల్ల మొక్కలు అనేవి హెల్తీగా పెరిగి మంచి కాయలు పువ్వులు కూడా వస్తాయి. దీన్ని ఇలా పెట్టుకుంటే మనకి రోజు కూడా కంపోస్ట్ టీ అనేది కలెక్ట్ అవుతుంది. నేను ఇలాంటి ప్లాస్టిక్ కవర్లో, ఇది ఉల్లిపాయల కవర్ మనకి మార్కెట్లో ఇస్తారు కదండి, దాన్ని వేస్ట్గా పారేయకుండా నేను దీంట్లో కిచెన్ వేస్ట్ అంతా వేస్తున్నానండి. ఉల్లి తొక్కలు, కాయగూర తొక్కలు అన్నీ కూడా ఇందులో వేసేసి ఒక రోజంతా ఇలా ఎండలో పెట్టేస్తాను, చక్కగా ఎండిపోతుంది. ఆ తర్వాత ఈ కిచెన్ కంపోస్ట్ బిన్లో అయితే వేసుకుంటున్నాను. చాలా పొడి పొడిగా అయితే వస్తుంది చూసారా, ఎంత చక్కగా నల్ల బంగారం అనేది రెడీ అవుతుందో. మీరు కూడా ఎలా ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా వాసన పురుగు లేని కిచెన్ కంపోస్ట్ అనేది రెడీ అవుతుంది. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.